అడ్డం వచ్చినట్టుంది ఏదో.
Good morning.
ఇది అడ్డం అడ్డం వచ్చింది.
ఫోటోలో కనిపించదు కెమెరాలో.
కనిపించదు.
ఇప్పుడు చూడు, క్లారిటీగా ఉంది.
ఇది అడ్డం వచ్చింది లే.
Hi friends, good morning.
Hi friends, good morning.
Tiffin అయిందా? అయిందా అవ్వ నీది?
అయిందమ్మా, టిఫిన్ అయింది.
ఏం చేశారు?
చపాతి. చపాతి.
చపాతీనా? నేను దోశ అవ్వ, దోశ చట్నీ చేశాను. ఈరోజు అయితే కనుక B.Tech life అయితే నా లైఫ్ ఎలా ఉందో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకో ఫ్రెండ్స్. చూడండి నా లైఫ్ ఎలా ఉందో నేను చెప్తాను, ఓకేనా? ఫస్ట్లో బీటెక్లో నాకైతే మెటలర్జీ వచ్చింది. నాకు వచ్చిన ర్యాంక్కి చాలా పెద్ద ర్యాంక్ వచ్చిందిలే, 1,50,000 దాకా వచ్చిండే.
అవునా?
సో ఆ ర్యాంక్కి నాకు గవర్నమెంటే వచ్చింది మళ్ళీ.
హుహు.
మెటలర్జీ అండ్ మెటీరియల్ టెక్నాలజీ అనే గ్రూప్ వచ్చింది.
హ్మ్.
ఏందబ్బా ఈ గ్రూప్ ఏమొచ్చింది అనేసి చాలా బాధపడ్డాను అనమాట.
హ్మ్.
అంటే నాకు తెలిసిన గ్రూపులు అప్పట్లో నాకు తెలిసినవి ఏంటంటే మెకానికల్, సివిల్, ఈసీఈ, ట్రిపుల్ ఈ అంతే. ఇవైతే గ్రూపులు కదా, ఇది మెటలర్జీ ఏంటి, మెటీరియల్ టెక్నాలజీ అసలుకి ఏం గ్రూప్ ఇది అనేసి చాలా అయితే ఇదే అసలు గ్రూప్ ఉందా అనేసి భయపడ్డాను అనమాట.
హ్మ్. హ్మ్. డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చింది అంతే కదా.
లేని గ్రూప్ వచ్చిందా ఏంటి?
లేని ఏంది ఈ గ్రూప్ వచ్చింది, ఈ గ్రూప్ ఏంటి అనేసి.
ఈ గ్రూప్ ఏంటి? హ్మ్.
మళ్ళీ తర్వాత నాకంటే సీనియర్స్ అనమాట, నాకంటే ముందు వాళ్ళే అనమాట ఫస్ట్ సీనియర్స్ ఉన్నారు, వాళ్ళే ఫస్ట్ అనమాట, మేము జూనియర్స్.
హ్మ్. వాళ్ళు సీనియర్స్. అవును. హ్మ్. హ్మ్.
అంటే మేము జాయిన్ అయ్యాక సెకండ్ ఇయర్ మా కొత్తగా బ్రాంచ్ పెట్టి అనమాట.
సరే. హ్మ్.
2011లో మాది బ్రాంచ్, అంటే 2010లోనే స్టార్ట్ అయింది మెటలర్జీ అండ్ మెటీరియల్ టెక్నాలజీ.
హ్మ్.
బాగా సరే మా సీనియర్స్లో బిందు అక్క అనేది అక్క బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది, ఈ గ్రూప్లో అయితే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి అవి ఇవి అనేసి.
హ్మ్. హుహు.
సరే ఇంట్రెస్ట్గా మొత్తము చెప్తేను ఓకే అయితే కనుక బయటికి వెళ్తానే జాబ్స్ వస్తాయి అనేసి చాలా కన్ఫామ్గా ఓకే.
దీని గురించి చెప్పిందన్నమాట గ్రూప్ గురించి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళీ మూవ్ అయితే కాలేదు వేరే వేరే గ్రూప్కు.
దేనికి? గ్రూప్.
గ్రూప్కి అయితే మూవ్ కాకోకుండా దాంట్లోనైతే కంటిన్యూ అయిపోయాను.
హ్మ్. సరే.
బిందు అక్క అయితే గైడెన్స్ బాగా ఇచ్చింది.
హ్మ్.
ఆ అక్క బుక్స్ కానీ ఏవైనా కానీ నాకైతే కనుక చాలా సేవ్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్ ఇయర్ వరకు నాకు అన్నీ అక్కటే బుక్స్.
హుహు. బుక్స్ అన్ని ఇచ్చి. అబ్బా!
గైడెన్స్ మాత్రం బాగా ఇచ్చేది, ఇలా చదువుకోవాలి, అలా ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ కావాలి అనేసి మొత్తం బిందు అక్క అయితే నాకు చాలా హెల్ప్ చేసింది.
హ్మ్. హ్మ్. హుహుహు. హుహు.
నాకు ఇచ్చిన ప్రతి ఒక్కటి నా ఫ్రెండ్స్కి కూడా నేను షేర్ చేశాను అవ్వ. ప్రతి ఒక్కటి.
మంచిది. హ్మ్. మంచి పద్ధతి.
అంటే అక్క ప్రతి ఒక్కటి ఏదే కానీ వదిలిపెట్టుకోకుండా మంచిగా ఎత్తిపెట్టుకొని నాకైతే ఇచ్చింది.
ఆ! మనకు ఉపయోగపడింది ఇతరులకు కూడా ఉపయోగపడాలా?
నేను కూడా ప్రతి
వాళ్ళు బాగా చదువుకోవాలా అనే ఇది ఉండాలి. తపన ఉండాలి మనకు కూడా.
నేను కూడా నా ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చాను, జిరాక్స్ చేయించుకోండి మీరు కూడా అనేసి.
హ్మ్. హ్మ్. అది.
నాకు ప్రతి ఒక్కటి ఇచ్చింది. నేను కూడా నా ఫ్రెండ్స్కి అయితే షేర్ చేశాను.
హ్మ్. హ్మ్.
అలాగైతే జరిగిందే.
హ్మ్.
మరి ఇంకా ఫస్ట్లో అయితే కనుక బీటెక్ స్టార్ట్ అయ్యింది. చదువు మనకేమో ఇంగ్లీష్ రాదంతగా, తెలుగు మీడియం నేను.
<laughs> తెలుగు మీడియమా?
అయ్యో ఈ పదాలను చూస్తా అంటే చాలా భయపడేదాన్ని నేనైతే కనుక. ప్రతి ఒక్కదానికి భయపడేదాన్ని. నాకు భవానీ అనే ఫ్రెండ్ దొరికిందనమాట హాస్టల్లో.
హ్మ్. హ్మ్.
హాస్టల్ జాయిన్ అయ్యేటప్పుడు ఫస్ట్లో హాస్టల్ అనమాట. నేను ఇంటర్ కూడా హాస్టలే, కానీ నాకు ఇక్కడికి వచ్చాక ఇది హాస్టల్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా భయపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా నాన్నకు ఫోన్ చేసేది, ఏడ్చేది డైలీ.
హ్మ్.
చాలా భయపడ్డాను.
హ్మ్.
ఫుడ్ అందుకు బాగానే ఉంది హాస్టల్, గవర్నమెంట్ అయినా ఫుడ్ మాత్రం భలే బాగా చేసేవారు అవ్వ.
హ్మ్. బాగా పెట్టారు. ఆహా!
చాలా బాగా చేసేవారు. గడ్డ పెరుగు ఇచ్చేవారు మాకైతే కనుక.
హ్మ్. హ్మ్.
పప్పు, ఆలు కర్రీ, ఇట్లా ప్రతి ఒక్క డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్రీ అనమాట.
హ్మ్. బాగా. ఆ! హ్మ్.
టిఫిన్స్ కూడా చాలా బాగా చేసేవారు గవర్నమెంట్ అయినా కూడా.
హుహుహు.
ఏమంటే మాకు హాస్టల్ ఫీజు ఒక్కటే అనమాట. ఇంకా గవర్నమెంట్ కాబట్టి నాకే గవర్నమెంటే, కానీ గవర్నమెంట్లో అప్పుడు హాస్టల్ లేకపోయా.
మీకంతా గవర్నమెంట్ నుంచే వస్తుందా? ఆహాహా!
అందుకు ప్రైవేట్గా బిల్డింగ్ తీసుకొని మా సార్ వాళ్ళు మాకు గర్ల్స్కి ఒకదానికి మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్ అనేది పెట్టారు, గవర్నమెంట్ హాస్టల్ అనేది పెట్టారనమాట.
హ్మ్. హుహు. హ్మ్. హాస్టల్. ఓకే. హుహు.
అప్పుడు మేము గర్ల్స్ అందరం ఒకే దాంట్లో ఉండిపోయాం.
ఉండేవాళ్ళు.
ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అయిపోయారు నాకు హాస్టల్లో మొత్తం.
హ్మ్. హ్మ్.
చాలా బాగా మంచి ఫ్రెండ్స్ అనమాట.
హ్మ్.
భవానీ, తేజ, పూజ, శారద వీళ్ళంతా నా రూమ్మేట్స్ అవ్వ.
హ్మ్. హ్మ్.
చాలామంది ఉన్నారు. పార్వతి,
హ్మ్.
మౌనిక,
హ్మ్.
మౌనికలు ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
పళని మౌనిక, మౌనిక, వాళ్ళిద్దరు సిఎస్సి అనమాట.
హ్మ్.
వాళ్ళిద్దరు ఒకే పేరు వచ్చిందనేది ఇద్దరు ఒకే చోటనే ఉంటారనమాట.
<chuckles>
ఇంకా ఇంకా చాలామంది అయితే చాలామంది ఉన్నారు, కొంచెం గుర్తుకు రావట్లేదు. శారద, పూజ,
ఎంతమంది ఒక గదికి?
గదికి గది కంటే
హ్మ్. అంటే మీకు సెపరేట్ రూమ్సా?
సపరేట్ రూమ్స్ ఏం లేదవ్వ.
ఏం లేవు. అంత పెద్ద హాల్ లాగానా?
గదిలో హాల్లో, హాల్లో ఉండొచ్చు, గదులు కూడా ఉన్నాయి.
ఆ! గదులున్నాయి. ఆ!
అది అమౌంట్ అంటే బిల్డింగ్ ఫీ కట్టిన వాళ్ళ ప్రకారము మనం ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్ అలాట్ చేసుకోవచ్చు అనమాట.
ఆ రూమ్ వాళ్ళు ఆహాహా! అట్లనా?
అట్లా.
ఆ! ఎవరెవరు అమౌంట్ కడతారో వాళ్ళకి ఆ రూమ్ ఉంటుందన్నమాట. ఇస్తారు. రూమ్స్ మంది.
అంటే ఫస్ట్ అప్పట్లో మాకి 12,000 ఉండేది బిల్డింగ్ ఫీ.
హ్మ్.
మళ్ళీ వెనక్కి వచ్చేది అది స్కాలర్‌షిప్ రూపంలో మాకి.
హ్మ్. ఆహా! హ్మ్.
అది కట్టాక మళ్ళీ తర్వాత వాళ్ళు ప్రైవేట్‌గా గదా చేసేది.
అవునులే.
సో, మరి బిల్డింగ్ ఫీ వాళ్ళు కట్టాలి గదా!
హ్మ్. అవునవును. కరెక్ట్.
సో, మాతో ఇప్పించుకునేవాళ్ళనమాట.
హ్మ్.
సో, అలాగా జరిగింది.
హ్మ్.
అలా అయ్యాక బాగా ఫ్రెండ్స్ అయితే అయ్యారు. నాకేమో హాలొచ్చినిందనమాట.
హ్మ్.
హాలొచ్చినింటే నేను హాల్‌లో ఇట్లా ఇది అని అనుకుంటా ఉంటి.
హ్మ్.
కానీ పూజ, శారద, తేజ, భవాని వీళ్ళు నలుగురు నాకు చానా బాగా క్లోజ్‌గా ఫ్రెండ్స్ అయ్యారు ఫస్ట్‌లోనే.
హ్మ్. ఫ్రెండ్స్ అయిపోయారు.
నువ్వు నాతో పాటే రూమ్‌లో పడుకునేసేయ్ అనేసి భవాని అయితే నాకు చానా క్లోజ్ ఫ్రెండు.
హ్మ్. హ్మ్.
తను చానా బాగా క్లోజ్ అయిపోయిండే. తనతోనే తన బెడ్ నాకు షేర్ చేసింది.
హుహుహు.
బాగా కలిసి ఉండేవాళ్ళం. ఒకటే గ్రూప్ అనమాట. నాకు ఇంగ్లీష్ అంతగా వచ్చేది కాదు.
హ్మ్.
మనము మేడం వాళ్ళు చెప్తా ఉంటేను ఇట్లా ఆహ్, ఆహ్, పక్కన భవాని రాసుకునేది.
హ్మ్.
నేను రాసుకునేదాన్ని కాదు. నాకు రాదు.
హ్మ్. స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తాయి.
<laughs> స్పెల్లింగ్స్ రావు.
<chuckles>
ఆ పాప దాంట్లో చూసి రాసుకునేదాన్ని నేనైతే గనక.
హ్మ్.
అలా అలా జరిగిందవ్వ. అలా ఫస్ట్ ఇయర్ అయితే అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ సెకండ్ ఇయర్‌లో డ్రాయింగ్స్, మ్యాథ్స్, మ్యాథ్స్ <clears throat> చాలా మందికి మ్యాథ్స్ అయితే రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ఫెయిల్ అయిపోయారు. నేనైతే కంటిన్యూయస్‌గా అన్నీ అట్ ఏ టైమ్ అయిపోతే అయిపోయాయి.
హ్మ్.
ఎలా అయిపోయాయో నాకే తెలీదు.
హ్మ్.
<laughs> మనకంత ఇంత కూడా ఇంగ్లీష్ రాదు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎలా కలెక్షన్ చేశారో కూడా తెలీదు. కానీ అట్ ఏ టైమ్ అయితే పాస్ మాత్రమే పాస్ అయిపోయేదాన్ని.
పాస్ మార్కులు. <laughs> హ్మ్.
నాకైతే నవ్వొస్తుంది. నేనైతే అంతగా నైట్ నైట్ అవుటే మళ్ళీ.
హ్మ్.
ఏది పట్టుబట్టి చదివింది ఏది ఏది లేదు.
హ్మ్.
నైట్ నైట్ అంతా చదువుకొని పోయి పొద్దున్న రాసేది ఎగ్జామ్ అయితే గనక.
అప్పుడప్పుడు చదువుకోవడం, రాయడం. హ్మ్.
రాయటము అంతే.
ముందు రోజు చదువుకోవడం, పక్క రోజు ఎగ్జామ్.
రేపు రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు నైట్ అంతా కూర్చొని చదువుకునేది.
ఈరోజు చదువుకునేది.
ఆ!
<chuckles> బట్టి పట్టుకునేదా?
బట్టి ఏం లేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ పెట్టుకుంటా అంతే.
<laughs>
లోపల ఏదో ఒకటి సొల్లేసేస్తాను.
ఆహా!
హ్మ్. అలాగ అయిపోయిందనమాట. ఇంక మరి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మా ఫ్రెండ్స్, మా రూమ్‌మేట్స్ అంతా తిరుపతికైతే ఎళ్దామన్నారు.
హ్మ్.
తిరుపతికి అయితే తిరుపతి ఎప్పుడు నాకంతగా గుర్తులేదు.
ఎప్పుడు ఎగ్జామ్ అయినాకనా?
ఎగ్జామ్స్ ఎప్పుడు వెళ్ళామో గుర్తులేదవ్వ. చాలా రోజులయితుంది గదా!
హ్మ్. అందరు ఫ్రెండ్స్ అంతా వెళ్ళారా?
ఆ! ఫ్రెండ్స్ 12 మెంబర్స్ అయితే ఎళ్ళాం మేమైతే గనక.
అందరు కలిసి. హ్మ్.
అందరం కలిసి ఎళ్ళాము బాగా.
హ్మ్. హ్మ్.
ఒక రూమ్ తీసుకున్నాము. అబ్బా!
హ్మ్.
రూమ్ దొరకలేదవ్వా.
హ్మ్.
ఈశ్వరి నా ఫ్రెండ్, మా రూమ్‌మేట్ ఈశ్వరి <clears throat> చాలామంది మళ్ళీ నేను రూమ్ అయితే చేంజ్ అయ్యాను. మళ్ళీ వేరే రూమ్‌మేట్స్ అయితే వచ్చారు నాకి.
హ్మ్. హ్మ్.
ఈశ్వరి, త్రైలోకిని,
హ్మ్.
శశి, వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అయిపోయారు.
హ్మ్.
ఇంకా మళ్ళీ దాంట్లో మా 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 హాస్టల్లోనే క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
హ్మ్.
క్రిస్టియన్స్ వాళ్ళు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ వాళ్ళు కూడా.
హ్మ్.
బ్లెస్సీ, వీళ్ళంతా కొంతమంది పేర్లు అయితే గుర్తు రాలేదు.
గుర్తురాలే.
<chuckles> ఒకవేళ చూసినట్టయితే గనక ఏమనుకోవద్దండి. <laughs> అంటే తటికిన గుర్తు రాదు కదా.
<laughs> గుర్తు రావడం లేదు.
యువరాణి, భార్గవి, చాలా మంది అయితే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సుచి, <chuckles> ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే వెళ్ళామవ్వ
హ్మ్. హుహు.
తిరుపతికి.
కొండకి. ఆ! తిరుపతి కొండ.
తిరుపతి కొండకి నడుచుకుంటూ వెళ్ళాము. అది కూడా <laughs> మెట్లెక్కి వెళ్ళాము.
హుహు. మెట్లెక్కి. హ్మ్. హ్మ్.
చాలా అయితే చాలా ఎంజాయ్ చేసాం. అలాంటి మూమెంట్స్ మళ్ళీ రావనుకోండి అవ్వ.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు వీడియో తీసుకుంటే చాలా జ్ఞాపకాలు అనేటివి ఉండే.
అప్పుడు ఉండిందా? ఫోన్లుండిందా?
ఫోన్లు ఉన్నాయి కానీ ఇంత మెమరీ లేకపోయే మాకి.
ఆ! హ్మ్.
అయితే ఫోటోలు అంత లేదు కానీ ఏదో పోయాము, బాగా ఎంజాయ్ చేసాము, వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
రూమ్ అయితే దొరకలేదు మాకు.
హ్మ్.
రూమ్ దొరక్కపోసరికి భవానీ అయితే బాగా తనది డి ఇనిషియల్, డి ఉన్న ఇనిషియల్తో రూమ్ అనేది బుక్ అవుతుందంట.
హ్మ్. ఆహాహా!
సో తనది మాత్రమే మాకు అందులో తన దగ్గరే ఆధార్ కార్డు ఉండే, మా దగ్గర ఎవరి దగ్గర లేకపోయే.
హ్మ్. హ్మ్.
పాపం భవానీ బాగా తిప్పలు పడి మాకైతే రూమ్ అయితే ఒక రూమ్ అయితే అలాట్ చేసిండే పాపం బిడ్డ.
హ్మ్. హ్మ్.
<laughs> ఆ పాప దగ్గర లేకపోయింటే కనుక వీధిలో గోవిందా
హ్మ్. గోవిందా. హ్మ్. ఇక్కడే గోవిందా అనాల.
అలా అక్కడే గోవిందనల్లా అంగ అలాగైతే కనుక జరిగింది.
హ్మ్.
బాగా ఎంజాయ్ అయితే చేసాము.
హ్మ్.
దేవుని దర్శనం కానీ, దేవుని దర్శనం కూడా తొందరగా అయిపోయింది మాకు.
హుహు.
ఇంకా తిరిగాము, షాపులు అవి ఇవి బాగా తిరిగి లాస్ట్లో అయితే కనుక మాకు అందరికీ ఛార్జీలు అయితే లేకపోయాయి లాస్ట్లో.
హ్మ్. హ్మ్.
పాపం ఈషు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు అక్కడే ఉన్నారనమాట. పాపం తనని అడిగి పాపము చేంజ్ తెప్పించుకొని మాకందరికైతే సహాయం చేసిండే పాపం ఈశ్వరి.
హ్మ్. హ్మ్. హుహు.
<laughs> లాస్ట్లోకి అంత ఖర్చు అయిపోయి ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు లేకపోయా.
ఆహా! అవును.
అవ్వ
అవును. మనము ఎంత తీసుకెళ్ళినా కూడా ఒక రూపాయి కూడా మిగలదంట.
రూపాయి ఉండదు,
కొండే అంత.
కొండే అంత అంటావా, రూపాయి కూడా మిగిలింది.
అవును. ఏమి అసలు రిటర్న్ వచ్చేటప్పటికి ఏమి ఉండదు చేతిలో. కొండ మీదకెళ్తే అట్లా అన్నమాట. హ్మ్.
అన్నదాన శాస్త్రంలో మేము తిరుపతిలో అన్నదానం చేస్తారు కదా, అక్కడే తిన్నాం.
హ్మ్. హ్మ్.
కానీ భోజనం అయితే సూపర్ అవ్వ.
హ్మ్.
ప్రసాదం అంటే ప్రసాదం అనుకోండి, చాలా అంటే చాలా బాగుండే.
హ్మ్. హ్మ్.
దేవుని ప్రసాదం కదా ఎంతైనా ఉండికి.
అవును.
మళ్ళీ మేమైతే ఆ కొండకెళ్ళాక నేను, భవానీ, పూజ తప్పిపోయినా.
అయ్యో!
<laughs>
మళ్ళీ ఎట్లా దొరికారు?
బస్సులు ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, తిరుక్కుంటూ ఉన్నామా.
ఆ! దానిలో ఎక్కి.
అయ్యో ఎంత దూరం తిరిగామో మేమైతే. ఇంకా సర్లే అని ఫ్రీ బస్సులు ఉంటాయి కదా, ఓ తిరిగేది.
<laughs> మాకు వరాహి దాంట్లో బిల్డింగ్
అయినా అప్పుడు ఫోన్లు ఫోటోలు తీయనీయరు. అది అక్కడ పెట్టేసిపోవాలా, చెప్పులంతా ఒక జాగ్రత్త పెట్టాలి. కొండ మీద ఇవన్నీ ఉండవు.
అవును. ఫోన్లు లేకపాయే మన చేతిలో లేకపాయే.
చేతిలో ఉండవు. హ్మ్. అవును.
ఇంగ అందుకు అంగళ్ళలో పట్టుకొని అంగళ్ళు ఉంటాయి కదా!
హ్మ్.
అక్కడ కోనేరు ఉండే కదా!
హ్మ్.
కోనేరులో నీళ్ళు లేవనమాట.
హ్మ్.
సో, అనేసి ఇంగ కోనేరులో నీళ్ళు లేకపోతే అక్కడి నుండి వరాహి అనమాట. అందరిని అడిగాము. అక్కడ అందరికీ తెలిసుంటుంది కదా! అంగడి వాళ్ళని అడిగితే గనక మొత్తం అటు సైడ్ కొండపైన ఏముండేది మొత్తం తెలుస్తుంది కదా!
చేస్తారు. అవును.
అనేసి వరాహి అనేది బిల్డింగ్ వరాహి బిల్డింగ్‌లో దిగామనేది అంతే గుర్తుకుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎటు పోవాలి, ఎటు పోవాలి అనేది తెలీదు అస్సలు.
ఆ! తెలీదు. అవును.
ఇటు పోవాలా, అటు పోవాలా అనేసి.
అంతా ఒకేలాగుంటాయి రోడ్లు మొత్తం.
అంతా ఒకేలాగున్నాయి. మేమైతే సర్లే అనేసి రొంసేపు కూర్చున్నాం. సేద తీరుతున్నాం. కాళ్ళకి చెప్పులు లేదు, ఏమి తెలియదు గదా!
అవును.
సర్లే అని అట్లా కూర్చొని ఉన్నాం మేమైతే గనక. సర్లే బస్సొచ్చింది అటు ఎక్కాము. రొంసేపు అనేసి ఎక్కి మళ్ళీ దిగాము. దిగేసి ఇంగ షాపింగ్ మాల్ షాపింగ్స్ ఉంటాయి గదా!
అక్కడంతా ఉంది.
ఆ! అక్కడికి ఎళ్ళేసి అక్కడ అక్కడ ఒక అన్నని అడిగితే గనక పాపం సహాయం చేశారు.
హ్మ్.
అమ్మ అక్కడే మా ఎదురుగా కనిపిస్తుంది కదా వరాహి, అదే ఇటు కోనేరు ఉండే, కోనేరులో నీళ్ళు లేవు కాబట్టి. ఇంక అట్లే దాటుకొని ఎళ్ళిపోయాము. <clears throat> అట్లే.
హ్మ్.
ఇంగా అటెళ్ళిపోతే గనక ఇంగ మా రూమ్‌మేట్స్ అయితే గనక అందరూ ఎటెళ్ళిపోయావు? ఏమి అని అందరం వెతుకుతున్నాము. ఒకరు
అదే.
అన్నదానం చేస్తారు గదా!
అవును. అక్కడే ఉంది.
అక్కడ ఉన్నాము అనేసి మళ్ళీ వాళ్ళని పోయి పిలుచుకొనొచ్చినాం. మేమందరం వచ్చాము. అందరూ ఒక్కో చోటుకు పోయి ఒక్కో చోట వెతుకుతున్నారనమాట.
అవును.
అంతే గదా!
అవును.
ఫ్రెండ్స్ అంటే గనక.
ఎక్కడన్నా దొరుకుతారు.
ఆ!
అంటే అంత పెద్ద దీనిలో మనకు దొరికేది కష్టం.
ఆ! కొంతమంది తెలిసిన వాళ్ళు వెతకటానికెళ్లారు.
అది. హ్మ్.
తెలియని వాళ్ళు మళ్ళీ పోతే మళ్ళీ యాడ ఎతుకుతాం <chuckles> అనేసి పాపం వాళ్ళైతే గనక ఇంకా మళ్ళీ అందరం ఒకేగా కలిసిపోయాము.
హ్మ్. మనం ఎట్లా వస్తాం రిటర్న్ అని. <chuckles>
ఇంగా కొండెక్కి వచ్చాం గదా! ఒకటే అందరికీ కాళ్ళ నొప్పులు ఒకటే. <chuckles> గీజర్ అయితే బాగుంది. <chuckles> వాటర్ హాట్ హాట్‌గా <chuckles> అందరం స్నానాలు చేసేసి ఇంకా బాగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంగ మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరామవ్వ.
హుహు.
దర్శనం బాగా జరిగిండే మాకైతే గనక.
హ్మ్. హ్మ్.
అందరం లడ్లు అన్నీ తెచ్చుకున్నాము. ఇంగ రిటర్న్ అయితే బయలుదేరాము. ఈషు వాళ్ళ ఫ్రెండ్‌ని అడిగి కొంచెం డబ్బులైతే తెచ్చుకున్నాము. మేమంతా ట్రైన్‌లో అనమాట. పోయేటప్పుడు, వచ్చేటప్పుడు ట్రైన్‌లో జర్నీ.
ట్రైన్‌లో పోయి ట్రైన్‌లో వచ్చారు.
ట్రైన్‌లో.
హ్మ్.
<clears throat> ట్రైన్‌లో అయితే జర్నీ చేసాము.
హ్మ్.
అక్కడ ట్రైన్‌లో వస్తారు గదా! వాళ్ళనేమంటారు గుర్తు రావట్లేదు.
ప్యాసింజర్స్.
అహా! ప్యాసింజర్స్ కాదు. ఆ అమౌంటు ఆ!
టికెట్ collector.
టికెట్ ఆయన. ఆ! Collection.
Ticket collection.
<chuckles> ఆ! Ticket collection. ఆయన గూడా కొంచెం హెల్ప్ చేశారు మాకి.
హ్మ్.
మీరు దీంట్లోకెక్కండి.
TC, TC.
TC తను.
హ్మ్.
గుర్తుకు రాదు కదా! తటక్కిన.
TC, TC.
టీసీ ఆయన వచ్చారు. పాపం మేమంతా ఆడవాళ్ళని చూసి పాపం ఓకే వెళ్ళండి ఎక్కండి ఏం పర్వాలేదు, నేనే కదా ఇప్పుడు ఉండేది, సో వెళ్ళండి అని అన్నాడు. కొంచెం తీసుకున్న డబ్బులు పర్వాలేదు, మరి ప్రతిదానికి ఎక్కువ తీసుకోకుండా అందరికీ ఒక కొంచెం 200 300 అట్లా తీసుకున్నాడు. అంటే 12 మెంబర్స్ కదా, మరి పడుతుంది కదా, పర్వాలేదు సర్లే అనేసి అందరినీ అయితేనాక లేడీస్ భోగిని లేడీస్ దాంట్లోకి ఎక్కిచ్చేసాడు ఆయన.
అవును,
మీరు దీంట్లోకి ఎక్కేసేయండి, ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనేసి. బాగా అయితే ఎంజాయ్ చేసాము. మళ్ళీ ఇవి తినేటివి ఎందుకు వచ్చాయి, బాగా తిన్నాము. మళ్ళీ ఇంకా దిగేసి ఇంటికి అయితే వచ్చేసాము. మళ్ళీ అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. Final year <laughs> exams అయితే రాసేసాము.
Final year exam
మళ్ళీ మా క్లాస్ వాళ్ళంతా, మా మెటలర్జీ స్టూడెంట్స్ అంతా, మా క్లాస్లో మేము వచ్చేసి మెటలర్జీలో అనూష, చిన్న అనూష, పెద్ద అనూష, ఇద్దరు అనూషలు ఉండేవాళ్ళు. ఒక అమ్మాయికి మళ్ళీ భవానీ నా బెస్ట్ ఫ్రెండ్ అన్నాను కదా, ఆ పాప రజిత, సువర్ణ, రజిత, సువర్ణ, మానస, మేమంతా 7 మంది, నేను 7 మంది కలిసి బాగుండే వాళ్ళము. కానీ పెద్ద అనుషకి చాలా భయపడే వాళ్ళం మేమైతే కనుక ఆ పాపకి. ఇంకా మళ్ళీ బాయ్స్లో చాలా మంది ఉన్నారు అత్త, కొంతమంది పేర్లు అయితే గుర్తుకున్నాయి, లేని వాళ్ళని క్షమించండి. నిరంజను, నితిను, చౌదరి బాబు, విశ్వాస్, విశ్వాస్ మా అన్న, అన్న అని పిలుస్తాను. ఇంకా శ్రీను, ఇంకా వచ్చేసి ఇంకా శ్రీను, శివ, ఇలా అంతా చాలా మంది ఉన్నారు. అవ్వ ఒక 23 మెంబర్స్ అయితే ఉన్నారు. సీకే, హనుమాను, మనోజు, వీళ్ళంతా ఉన్నారు. ఇంకా రామాంజీ, గుర్తు తెచ్చుకోవడం ఏడుకొండలవాడు వెంకి, వెంకి ఏడుకొండలవాడు వెంకటరమణ అంటాం, కానీ తను మాత్రం క్రిస్టియన్ వెంకి.
వెంకి
ఇమ్రాన్, ఇంతమంది అయితే ఫ్రెండ్స్ అయితే గుర్తుకున్నారు. ఎవరినైనా మర్చిపోయింటే క్షమించండి.
అంతే.
మేమైతే ఇంకా అందరము ఎగ్జామ్ అయితే ఒకటి కండక్ట్ చేసిందా. <clears throat> వాళ్ళు ఇంకా అంతా తిరుపతికి అయితే పెట్టుకున్నారు. మేము కొంతమంది అప్లై చేసుకోలేదు. మెటలర్జీ అంతా స్టూడెంట్స్ అంతా తిరుపతికి అయితే సెంటర్ అయితే బుక్ చేసుకోండా. ఎగ్జామ్ రాసేసి మళ్ళీ తిరుపతికి అయితే బయలుదేరాం మేము కూడా. మేమందరం కలిసి ఒక గ్రూప్, అందరం బాయ్స్ గర్ల్స్ అంతా బాగా ఎంజాయ్ అయితే చేసామవ్వ. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా లాస్ట్కి చాలా బాధపడ్డాం అనమాట. మా ఫేర్వెల్ అయితే వచ్చేసింది, చాలా బాధపడ్డాము. ఇంత బాగా కలిసాము, వెళ్ళిపోయాము అని అంటే కనుక లాస్ట్లో విడిపోతున్నాము అనేసి.
అదే.
ఎన్నో జ్ఞాపకాలు.
ఒక అందరం కలిసి ఒక కుటుంబం లాగా ఉంటాము కాలేజీల్లో.
కానీ
మళ్ళీ విడిపోయి వచ్చి స్కూలే కానీ కాలేజీ కానీ బాధ అనిపిస్తుంది, అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామని ఒక బాధ.
అదేమో బాధ.
ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్ అంటే చాలా బాగా ఎగ్జామ్స్ కూడా బాగా చూసి చూసి రాసుకునేటి, కాపీలు కొట్టేది. <chuckles> మా ఎగ్జామ్స్ ఎలా జరిగాయంటే కనుక అందరం బెంచ్ల మీద రాసుకునేవాళ్ళం. <laughs> ఒకరిని చూసి ఒకరిని అంటే
బెంచ్ మీద రాసుకొని దాన్ని చూసి రాసేది.
అంటే మెయిన్ మెయిన్ పాయింట్లు అనమాట. అంటే క్వశ్చన్ పేపర్ ఏమొస్తుందో తెలీదు, కానీ కొన్ని గుర్తుకుండవు కదా, <laughs> మెమరీ.
తెలీదు. అది గుర్తు లేనిది ఇక్కడ రాసి పెట్టుకునేది,
రాసి పెట్టుకుని రాసుకునే వాళ్ళం.
అదేమొస్తుందో తెలియదు.
రికార్డ్స్ ఒకరికొకరు సహాయం చేసుకునే వాళ్ళం అవ్వ. డ్రాయింగ్స్ కానీ వేపించేదాన్ని. నాకు డ్రాయింగ్స్ బాగొచ్చు. సో నాకు అడిగిన వాళ్ళకి నేను వేపించేదాన్ని. చాలా బాగా. నాకు భవానీ మాత్రం చాలా హెల్ప్ చేసింది అవ్వ. ఎక్స్ప్లెనేషన్, నాకు ఇంగ్లీష్ అంతగా రాదనేసి పాపము ఎవ్రీథింగ్ చదివి మరీ ఎక్స్ప్లెయిన్ అయితే బాగా చేసేది పాపము ఎగ్జామ్స్ అప్పుడు. చాలా గ్రేట్. Thank you Bhavani. <laughs> తను నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పటికీ మర్చిపోలేను. ఎప్పుడైనా నేను కూడా మెసేజ్ చేస్తూ ఉంటాను, తను రిప్లై ఇస్తూ ఉంటుంది.
మేము డ్రాయింగ్ చేసి, నేను కూడా చిన్నప్పుడు చూసి చూసి అచ్చుకుట్టినట్టు డ్రాయింగ్ చేసేదాన్ని.
అచ్చా, దాన్ని చూసి
దాన్ని చూసి ఏదైనా డ్రాయింగ్ ఇప్పుడు సైన్స్లో అవి ఇవి ఉంటాయి కదా, సైన్స్లో వేసేది సేమ్ టు సేమ్ దించేదాన్ని.
అవునులే, Same to same.
అట్లే బొమ్మ కూడా అంతే, అట్లే వేసేదాన్ని.
అట్లే వేసారా?
అంత చూసే, ఊరికే చూసే వేసేదాన్ని. నాకు డ్రాయింగ్ ఉంది, డ్రాయింగ్ పిచ్చి ఉంది సార్ రోజు వేస్తుండేదాన్ని.
అవునులే.
చిన్నప్పుడు స్కూల్ చదివేటప్పుడు బాగా డ్రాయింగ్ చేసేదాన్ని.
హ్మ్. ఇంకా మీరే తిరుపతికెళ్లారా?
మేము తిరుపతికి వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం.
హ్మ్.
తిరుపతి ఈ మధ్యన వెళ్ళాము.
హ్మ్.
ఒక 2-3 ఇయర్స్ నుంచి లేదు కానీ నేను అంతకుముందంతా బాగానే వెళ్ళాం తిరుపతికి.
హ్మ్. బానే వెళ్లారు. హుహు.
మా చిన్న పిల్లలకంతా అక్కడే వెంకటరమణ స్వామి, మా ఇంటి ఇలవేల్పు వెంకటరమణ స్వామి, అక్కడే గుండు కొట్టించుకోవడం పిల్లలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెవులకు మేము వడకపోత కాదు, చెవులు కుట్టిస్తాం.
హ్మ్. అవునులే.
గుండు కొట్టగానే చెవులు కుట్టించేస్తాం. మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ఎవరైనా సరే చెవులు కుట్టించేస్తాము.
ఆడపిల్లలైనా సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా మనవాళ్ళకి మనవరాళ్ళకి కూడా అట్లే చెవులు కుట్టించేస్తాం, గుండు కొట్టించి. మా పిల్లలకి అట్లే తిరుపతికి పోయి చెవులు కుట్టించి గుండు కొట్టించి చెవులు కుట్టించి అదనమాట.
అవునులే. అవును. హ్మ్. హ్మ్.
అట్లా అక్కడ మాకు మా ఇంటి ఇలువైపు ఆయనే కాబట్టి ఆయన కంపల్సరీగా 6 నెలలకు ఒక తూరి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్తూ ఉంటారు మా పిల్లలంతా, మా ఆయన అందరూ మేమంతా వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సంవత్సరంలో 2 సార్లు వెళ్ళేవాళ్ళం కొండకి.
అవునులే. హుహు.
కొండ తలుచుకుంటే వెళ్ళిపోతాం అట్లా.
అవునులే. <chuckles> ఆ!
తిరుపతి అంటే తలుచుకుంటే వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేది.
హ్మ్.
అక్కడ లడ్లు గిడ్లు అంతా చాలా బాగుంటుంది. లడ్డు కానీ ఇది కానీ పొంగల్ పెట్టేవాళ్ళు.
హ్మ్.
మా అన్నయ్య టీటీడీలో వర్క్ చేశారని చెప్పా కదా, మా అన్నయ్య పిలిచిపోయి డైరెక్ట్గా చూపించేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తాను కాసేపు నిలబడి దేవుణ్ణి కళ్ళు మూసుకొని చూసి, కళ్ళు మూసుకుంటే దేవుడు ఏం కనపడతాడు, కళ్ళు తెరుచుకొని చూడు అనేవాడు.
<laughs> అంతేలే.
కళ్ళు మూసుకునేస్తే నీకే స్వామి కనపడతాడు, కళ్ళు తెరుచుకొని నీ కోరికలు ఉంటే కళ్ళు తెరుచుకొని అడుగు అని ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు నిలబెట్టి కాసేపు దర్శనం ఇప్పించేవాడు మా అన్నయ్య.
స్వామే కనిపించా. ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
టీటీడీలో వర్క్ చేస్తుంటే దర్శనం ఇప్పించేవాడు, బాగుండేది.
అవునులే. హ్మ్.
పోయినప్పుడల్లా మా అన్నయ్య ఇంటికి వెళ్ళేది, అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇప్పుడు మొన్నటి వరకు అట్లా జరిగింది అన్నమాట.
హ్మ్. అవునులే.
మా అన్నయ్య పోయారు, లేరు, చనిపోయారు.
హ్మ్. హ్మ్.
అది బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి, మాకనే కాదు, ఎవరు వచ్చిన బంధువులు పాపం అందరికీ దర్శనాలు చేయించేవాడు.
హ్మ్. హ్మ్.
పోయి తను కూడా వచ్చేవాడు, కూడా వచ్చి దర్శనం చేయించి పంపించేవాడు.
అవును. హ్మ్.
మేము గజస్తంభం నుంచి వెళ్ళిపోయేవాళ్ళం, పిలుచుకెళ్ళిపోయేవాడు.
హ్మ్. అవునులే. <giggles>
క్యూ ఇంకా చుట్టూ చుట్టకుండా గజస్తంభం నుంచి పిలుచుకొని వెళ్ళిపోయేవాడు మమ్మల్ని అందరినీ.
హ్మ్.
ఎవరు వచ్చినా కూడా అట్లే అక్కడ తాళం తీయించేసి మధ్యలో గజస్తంభం నుంచి వెళ్ళిపోయి అక్కడ మధ్యలో ఒక ఇది ఉంటుంది, చుట్టుకోకుండా పోకుండా అక్కడి నుంచి వాకిలి తీయించి అక్కడి నుంచి జాయిన్ అయ్యేవాళ్ళం.
అవునులే. హ్మ్. హ్మ్. <giggles> హ్మ్.
అట్లా పిలుచుకు వెళ్ళేవాడు. అది బాగా చేశారు.
హ్మ్.
దేవస్థానం అంతా బాగా చూసారు. తిరుపతి చాలాసార్లు ఇప్పుడు పోతూనే ఉంటాం.
అయినా తిరుపతి దేవుణ్ణి చూస్తే మనం ఏం కోరికలు రావు.
మనకి కోరికలు రావొకటి, ఆయన వదిలిపెట్టి రానికి బుద్ధి పుట్టదు.
ఆయనను చూసి ఆ!
వాళ్ళు తరిమేస్తుంటారు కానీ మనకు రావాలి అబ్బా అనిపిస్తుంది.
అదే. ఆయన అలంకరణ, ఆయన ఫేస్ చూస్తే కోరికలు గుర్తుకుంటా <chuckles> మాట రాదు.
అస్సలు కోరిక అసలు ఏమి మాటే రాదు, మనుషులకి ఏది రాదు. ఆయన చూస్తూ అట్లే ఉండిపోతాం.
ఆయన రూపం అనేది కళ్ళలో నిండిపోయి ఉంటుంది. హ్మ్.
అట్లే చూస్తూ ఉండిపోతాం భగవంతుడు ఆయన, అంతేగాని ఏమీ రాదు అసలు.
అదే. ఆ! ఆ! నోటి నుండి పలుకుదామన్నా ఏది రాదు.
ఇంకా ఇంట్లోనే
ఊరికే ఇట్లే చూస్తా ఉంటాము.
కాదు, మన ఇంట్లో అయినా కూడా ఒకసారి ఒకసారి నమస్కారం పెట్టుకుని దండం పెట్టుకుంటే ఆయన తలుచుకొని, అదే మన కొండకు పోయామనుకో ఏమీ గుర్తుండదు.
హ్మ్. ఏది గుర్తుకుండదవ్వ. చూస్తే చాలు హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది. ఆ ప్రదేశము, ఇది ఆ చుట్టూ తిరగడము, చేయడము.
ఆయనను చూసినంత సేపు మనసు ఎంతో హాయిగా ఉంటుంది.
అవును. హాయి ప్రశాంతంగా ఉంటుంది.
ఏది గుర్తుకుండదు. మొత్తం నిండిపోయి ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
<chuckles>
ఏ గొడవలు అసలు గొడవలు కూడా మనకు ఏది గుర్తుండదు. ఏమైనా కోరాలన్న కోరిక ఉండదు.
హ్మ్.
ఏమీ ఉండదు.
<chuckles> అదే. అదే.
<laughs> చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అందుకే తిరుపతి వెంకన్న స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంకా నేను గోవిందా. హ్మ్.
<chuckles> హ్మ్.
చాలా బావుంటుంది. ఇదే వేరు.
హ్మ్.
ఆ ప్రకృతే వేరు.
హ్మ్.
ఆ ఇదే వేరు.
అవునవునవ్వ.
అబ్బా! చాలా బావుంటుంది.
హ్మ్. చాలా చాలా అంటే చాలా బావుంటుంది.
హ్మ్. మళ్ళీ తిరుచానూరుకొచ్చి అమ్మవారి దర్శనం చేయించేవారు. అమ్మవారి దర్శనం చూసుకొని, మా అన్నయ్య తిరుచానూరులోనే ఉండేది.
హ్మ్.
అక్కడికొచ్చి అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేసి మళ్ళీ వచ్చేసేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
రోజు 2 రోజులు ఉండేసి వచ్చి మా పని అయిపోతూనే వచ్చేసేవాళ్ళం అన్నమాట.
హ్మ్. అవునులే. హ్మ్.
ఉండమ్మా, ఉండమ్మా, ఉండమ్మా అంటారు.
హ్మ్.
ఏం 2 రోజులు ఉంటాము వచ్చేస్తాము.
అంతేలే. హ్మ్.
పుట్టిల్లు మా అన్నయ్య ఒక్కడే పుట్టిల్లు అది.
హ్మ్.
సరిగ్గా ఉంటుంది. పోనీకి కాదు.
హ్మ్. అవునులే.
అప్పుడంతా ఆఫీసు, ఇప్పుడు మళ్ళీ పిల్లలు ఇట్లా అయినా పోయేవాళ్ళం.
హ్మ్.
సెలవు పెట్టుకొని ఒక 2 రోజులు, 3 రోజులు సెలవు పెట్టుకొని వెళ్ళేవాళ్ళం.
అవునులే. హ్మ్. హ్మ్.
దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. బాగుండేది. వెంకన్న స్వామి.
Okay. Hi friends.
Hi friends.
<chuckles> Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా friends? Bye bye.
Bye bye.